పోలింగ్ రోజున మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి సోదరులు చేసిన అరాచకాలు రోజుకొకటి బయటపడుతున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామంలో తెలుగుదేశం పోలింగ్ ఏజెంట్గా కూర్చున్న ఎస్సీ వ్యక్తి మాణిక్యరావుపై వైకాపా రౌడీ మూకలు దాడులకు తెగబడ్డాయి. పిన్నెల్లి సోదరుడు వెంకట్రామరెడ్డి సమక్షంలో తనను, కుటుంబ సభ్యులను దారుణంగా కొట్టారని బాధితుడు మాణిక్యరావు వాపోయారు. పిన్నెల్లిపై భయంతో పదమూడు రోజుల పాటు వేర్వేరు చోట్ల తలదాచుకున్న మాణిక్యరావు చంద్రబాబు ఇచ్చిన ధైర్యంతో మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు.
విలేజ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన సొంత గ్రామమే నా గ్రామం కూడా. నేను కండ్లకుంట విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు, డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి, ఎరా మాదిగ నా కొడక, నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ధైర్యమారా నీకు, ఎన్ని గుండెలరా నీకు, నియోజకవర్గం మేమంటే గడగడ వణికిపోతుంది, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు. అతనెమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు. ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను, అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు, అర్థమవుతుందా, ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది, ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు, నీ శవం వెళ్ళొద్ది, ఐదు గంటల లోపు నిన్ను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు. అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు, వెబ్కాస్టింగ్ పనిచేయట్లేదు. బయటకు ఈడ్చుకొచ్చారు.
వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు దాంతో ఏమన్నా కొట్టారా వాళ్ళు నిన్ను?
ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్, మిగతా మారణాయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి. ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్లోనే కొట్టారు సార్.
నిన్ను కొట్టారా? ఒంటి ఒంటి మీద కొట్టారా?
రాడ్లతో దెబ్బలు భయంకరంగా కమిలిపోయినాయి సార్ అన్నీ కూడా.
మరి దెబ్బలు తగల్లా?
నేను తర్వాత ట్రీట్మెంట్ అవును సార్, కాళ్ళకి చేతులకి వెన్నీపు మీద చంపాలని సార్.
రాడ్డుతో కొడితే కమిలిపోయినా. చంపాలనే కొట్టారు నిన్ను. ఓకే ఓకే.
నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోయి మా పెద్ద బాబుని, ఎరా నా కొడక, మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట. ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని. తన్నినప్పుడు విడవెల్లాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడే. తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట. ఉన్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురా నువ్వు అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా. తన్నుతూ గుద్దుతూ ఆ రాడ్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కుప్పకూలిపోయి కూర్చున్నాడంట. నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు. తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి. అక్కడ టీము నా భార్య పిల్లల్ని కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే, వాళ్ళ ఫోనే, అక్కడి నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజువల్ నాకు చూశారు.
నీ భార్యా బిడ్డల్ని కొట్టడం వీడియోలో నీకు చూపించారు.
చూశాను.
ఎంత దారుణమయ్యా.
చూసినప్పుడు గుండె పగిలిపోయి ఇంక అసలు నేను చచ్చిపోతే బాగుండు, వాళ్ళు ఏ పాపం ఎరుగుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారేంటని గుండె పగిలి నిశ్చేష్టునైపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో కేకలేసి పిన్నెల్లి వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన.
కాళ్ళు పట్టుకున్నారు.
అయ్యా ఏం చేశారు పిల్లలు, ఏం చేశారయ్యా, మా మరిది కూర్చుంటే కూర్చున్నారు, ఆయన మీద ఏమైనా చేసుకో, పసిబిడ్డలు ఏం చేశారయ్యా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు. ఇంత భయానక నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు సార్. విక్రమార్కుడు అనే సినిమా చూసాం. ఆ సినిమాలో చంబల్లోయ అనేది చాలా భయానకంగా ఉంటుంది. వెయ్యి గ్రామాలు చంబల్లోయ కలిస్తే మా కండ్లకుంట గ్రామం,
ఏంటంటే వెయ్యి చంబల్లో గ్రామాలు కలిస్తే
వెయ్యి చంబల్లోయ గ్రామాలు కలిస్తే మా కండ్లకుంట గ్రామం.
అంత భయంకరంగా ఉందా?
అంత భయంకరంగా ఉంటుంది సార్. నా కొడక చూసాక కూడా నీకు ఎంత బూత్ లోపలికి వచ్చారు సార్.
బూత్ లోపలికి వచ్చారా? బూత్ లోపలికి వచ్చారా? మరలా ఈ వాళ్ళు వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదా?
వీళ్ళు ఎవరో వణికిపోతున్నారు.
పోలీసులు వాళ్ళని వాళ్ళకి అడ్డ చెప్పటం ఏం లేదు.
లేదు సార్,
పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు, గేట్లో ఉన్నవాళ్ళు వీళ్ళని ఆపలేదా ఆయుధాలతో లోపలికి వస్తుంటే?
ఎవ్వరు ఆపలేదు సరికదా, నాపై జాలి చూపిస్తూ వాళ్ళు కూడా నిశ్చేష్టులై ప్రేక్షక పాత్ర చూస్తున్నారు. డిఎస్పీ గారిని నేను ఎంతో వేడుకున్నా, ట్రైనీగా ఉన్నారు, యంగ్ అండ్ డైనమిక్, మీరు మమ్మల్ని సేవ్ చేయకపోతే ఎట్లా సార్ అని అంటే ఆయనతో మాట్లాడుతూ ఉంటేనే మరలా వెంకటరామరెడ్డి నా మీదకి గుంపు వేసుకుని వస్తా ఉన్నాడు. మళ్ళీ నువ్వు అక్కడి నుంచి వెళ్ళు, మాకు సరెండర్ చేసి వెళ్ళిపోని డైరెక్ట్గా నా ముందు ఉన్నాడు వెంకట డిఎస్పీని.
పోలీస్ డిఎస్పీనా? డిఎస్పీని వెళ్ళిపోమన్నారు. అడిగా
అవును, ఏమండి నా జాబ్ వద్దండి, మీరు అట్లా అనొద్దని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. మరి అంత భయం, ఆయన ఆయనకి ఏం అధికారం ఉందో అసలు ఆయన ఏంటో ఒక రకంగా కిమ్ము కిమ్మును కూడా మంచి అనిపిస్తారేమో అనిపిస్తుంది సార్ నాకు ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత.
వీళ్ళ అన్నదమ్ములను చూస్తే వీళ్ళ అన్నదమ్ముల కంటే కిమ్మే బెటర్ అంటావా?
అవును సార్, బెటర్ అని నా ఒపీనియన్. వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు అప్పుడే, వాళ్ళ ఎమ్మెల్యే వెంకటరామ వెంకటరామ అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చాడు.
ఎమ్మెల్యే కూడా వచ్చాడా? అక్కడికి వచ్చాడా?
ఆయన వచ్చి కూడా అగ్రెసివ్గా వందల మంది జనాలు ఉన్నారు, పది స్కార్పియోలు ఉన్నాయి, ముక్కలు ముక్కలు నరికేస్తారని చెప్పేసి.
డిఎస్పి వెహికల్ నేను ఎక్కించుకున్నాడు ఆయన,
ఎస్ సార్, అక్కడ నుంచి వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి నా చిన్న కొడుకుని ఫోన్ చేస్తే గద్గద స్వరంతో, నాన్న చంపేస్తారు, ఇంకా మాకు హోప్లెస్, ఇంకా మీరు ఎలా ఉన్నారంటే నేను సేవ్ అయ్యాను నాన్న, మీరు ఎట్లా ఉన్నారంటే మమ్మల్ని ఇక్కడ పెట్టారు, పక్కన మారణాయుధాలతో ఉన్నారు వాళ్ళు, బయటకు వస్తే చంపేస్తారు అని పోలీసులు మనకు హెల్ప్ చేయరు, ఎవ్వరు చేయరు, ఇక దేవుడు దయ ఉంటే బ్రతుకుతాం, లేకుంటే లేదు అనుకోని అక్కడ ఎవరు లేకపోతే ఎస్కేప్ అయ్యి వచ్చేసేయండి అని చెప్పాను.
స్పీడ్కి తీసుకెళ్ళారు,
కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ బూత్ దగ్గరికి వెళ్ళారు ఏదో అరాచకం చేయడానికి ఇక్కడ నుంచి ఉన్నవాళ్ళు. ఆ టైంలో వేరే రూట్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ముగ్గురు బైక్ మీద, ఇంకా నేను నేను కూడా తలదాచుకోవడానికి అటు మిర్యాల కూడా అటు హైదరాబాదు తిరుగుతూ నా ప్రాణాలు కాపాడుకుని ఈ సత్ అవును సార్, నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఆయన చలించిపోయారు.
వెళ్ళిపోయారు. బంధువులు ఎలా చుట్టూ తిరిగేవారు.
ఆయన నాతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. నా తర్వాత రామయ్య గారు మీకు అండగా ఉంటారని చెప్పేసి ఇక మీ దగ్గరికి నన్ను చేర్చడం జరిగింది.
నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలా? అది వెళ్ళే పరిస్థితి లేదు నీకు.
పోలీస్ స్టేషన్ ఇవ్వలేదు సార్, వెళ్ళే పరిస్థితి చంపేస్తారు సార్, ముక్కలు ముక్కలు నరికేస్తారు, చంపేస్తారు ఇప్పటికే సరే.
ఎక్కడ కన మాచర్లో కనపడితే చంపేస్తారు, చంపేస్తారు.
అవును సార్.